ఇది పంపర పనస, దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది మీకు ఇది కాయ, దీన్ని నేను ఒలిసి చూపిస్తాను. ఇదిగోండి, దొడ్లో చెట్టు అంతా బాగా కాసినాయి. ఇది ఇంచుమించు బొత్తాయి, మనకి బొత్తాయి పండు ఎలా అయితే ఉంటుందో అలాగే తొనలు తొనలుగా మనకి ఇప్పి తీసుకోవచ్చు. ఇందులో తొనలు కూడా రెడ్ కలర్లో ఉంటాయి ఈ పంపర పనస. ఇది ఇంకా ఆనపకాయ సైజులో చాలా పెద్దది, ఇంకా ఒక త్రీ కేజెస్ పెరుగుతుంది. ఇదిగోండి, ఇలా కొంచెం ముందుకు వస్తే ఇవన్నీ కాయలే బాగా కాసినాయి. ఇది మన దొడ్లో కాసినాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా ఇంకా కొంచెం రంగు బాగా వస్తుంది, రంగు బాగా వస్తుంది, సైజు కూడా బాగా పెరుగుతుంది. ఇలా వస్తే ఇవన్నీ కాయలు అనమాట. ఇవన్నీ ఇది చాలా టేస్ట్ ఉంటుంది. మరొకటి ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. చేదు చేదుగా పుల్ల పుల్లగా ఉంటుంది. దీన్ని మనకి షాపులో కూడా ఫ్రూట్ షాప్లో దొరుకుతుంది. కాకపోతే ఇది అక్కడక్కడే ఉంటాయి, ఎక్కువ టైమ్స్ ఉండవు, రేర్గా దొరుకుతుంది.
పాలకొల్లు వైపు పాలకొల్లు వైపు ఎక్కువ.
ఎక్కువ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా దీన్ని బాగా పెంచుతూ ఉంటారు. ఇది అక్కడి నుంచి తెచ్చిన మొక్కే, బాగా కాసినాయి ఈ సంవత్సరం. ఓకే రైట్, ఇవి యాడ్ చేసుకోండి. ఇదిగోండి, ఒలిసిన తర్వాత ఇలా రెడ్గా చాలా అందంగా ఉంటుంది. ఈక్వల్ టు బత్తాయి పండు మనకి ఎలా ఉంటుందో అలా రెడ్ కలర్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, కాయ తాలూకా ఇది తొక్క చాలా దలసరిగా చాలా దలసరిగా ఉంటుంది. చూసారు కదండి, తినటానికి కూడా ఇది చాలా టేస్టీగా చాలా బాగుంది.
ఆడవాళ్ళకి దొరికితే మగవాళ్ళు దొరకదని చెప్పి.
చూసారు కదా, పింక్ కలర్లో చాలా టేస్టీగా ఉంది.